ప్రభుత్వ భూమి ప్రభుత్వానికే ఇచ్చి రెండు వందల యాభై ఎకరాల భూదాన్ భూముల్లో అక్రమాలు నిజమే, యజ్ఞ బోర్డుకు పరిహారం చెల్లించాల్సి ఉందన్న అధికారులు, సీఎం ఆదేశాలతో పూర్తయిన విచారణ. ఇక్కడ ఏంటంటే ఇక చర్యలే తరువాయి. తాడిపత్రి భూదాన్ భూముల్లో చోటు చేసుకున్న అక్రమం వాస్తవమేనని తేలిన నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపడుతుందనే ఆసక్తిగా మారింది. రెండు వేల పదమూడులో భూదాన్ యజ్ఞ బోర్డు యాచారం తహసీల్దారుకు ఈ భూములకు సంబంధించి ఉత్తరం కూడా రాసింది. అనంతరం అనంతర కాలంలో ఇబ్రహీంపట్నం ఆర్డీఓ యాచారం తహసీల్దారుకు మధ్య ఉత్తరాలు ప్రత్యుత్తరాలు కూడా జరిగినట్లు సమాచారం. అయినప్పటికీ బోర్డుకు చెల్లించాల్సిన హక్కుల విషయంలో ఏకపక్షంగా ఆ భూముల్లో కొందరికి హక్కులున్నాయని రెవెన్యూ అధికారులు పరిహారం చెల్లించడం, తిరిగి పునరావాసం కింద ఖరీదైన ప్లాట్లను కట్టపెట్టేందుకు కూడా లబ్ధిదారులు జాబితా రూపొందించడం అనేక అనుమానాలకు తావిస్తుంది. కోట్ల రూపాయల చేతులు కూడా మారినాయి అక్కడ. ఇక్కడ ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఐదుల భూదాతలు భూదాన్ యజ్ఞ బోర్డుకు ఒక రెండు వందల యాభై ఎకరాల భూమి ఇచ్చారు. భూమి ఇచ్చినాక ఇట్లా భూదాన్ భూదాన్ యజ్ఞ బోర్డుకు చాలామంది దాతలు భూములు ఇచ్చారు. ఈ ఇక్కడ తాటిపత్రి భూములలో ఏంటంటే రెండు వందల యాభై ఎకరాల భూములని ఏం చేసిరు, అక్కడ ఉన్న అధికారులు ఎవరికి పడితే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసేసిరు. అయ్యో అసలు వాస్తవంగా ప్రభుత్వ భూముల కిందనే ఉంటుంది. రిజిస్ట్రేషన్లు చేసేసి అయితే అక్కడ ఫార్మా గ్రీన్ సిటీ అని రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి వచ్చింది, భూసేకరణ. భూసేకరణ చేయాలని అన్నప్పుడు ఏం చేశారంటే అవే భూములని ఏవైతే దొబ్బిర్రు అక్రమంగా దోసుకున్న భూములు ఏవైతే రెండు వందల యాభై ఎకరాలు ఉన్నదో అదే భూములని మళ్ళీ ప్రభుత్వానికి రిటర్న్ ఇచ్చి ప్రభుత్వం దగ్గర నుంచి పరిహారం ఉంది ఈ దొంగలు. దాంతోపాటు ఏం చేశారంటే మళ్ళీ ఖరీదైన ప్లాట్లు కూడా ఇవ్వాలి పునరావాసం కింద అని చెప్పేసి అక్కడ ఉన్న అధికారులు వాళ్ళ పేర్లు అన్నీ నమోదు చేసుకొని ఒక లిస్టు తయారు చేసిర్రు. అంటే ఏ రకంగా దోపిడీ చేసిర్రు చూడు తెలంగాణ వచ్చినాక అర్థం చేసుకోరు. భూ మాఫియా చిన్నది కాదు, అది చాలా పెద్ద మాఫియా. ఎక్కడెక్కడ అనేది అంటే రకరకాలుగా ఉన్నది, ప్రతి దగ్గర ఉన్నది భూమాఫియా. ఇగో ఈ రకంగా దోపిడీ చేసుకొని మళ్ళీ ప్రభుత్వ భూమినే ప్రభుత్వానికి ఇచ్చి పరిహారం పొందిరంటే ఎవరు ఎవరు ఆ ధైర్యం ఎవరు చేస్తారు? అధికారాల అండదండలతోని ఎవరైతే పార్టీల మెయిన్ లీడర్లు ఎవరైతే సపోర్ట్ ఉంటేనే ఇది చేయగలుగుతారు. ఎవరు చేస్తారు అంత ఈజీగా? ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి అమ్మి పరిహారం పొందుతారా? ఎవరికన్నా ఉంటుంది కదా మినిమం. ఎవరు చేసిరంటే పైన ఉంటారు వాళ్ళు, వాళ్ళే. ఈ స్కామ్ కూడా బయటికి వస్తే అసలైన వాళ్ళు బయటకు వస్తారు, అసలైన దొంగలు ఎవరున్నారు, ఎవరు చేపించారు, ఏందనేది బయటకు వస్తారు. ఇట్లనే హయత్నగర్ మండలంలో కూడా ఇంకా ఒక దగ్గర డైరెక్ట్ రెండు వందల ఎకరాల భూమి, భూదాన్ భూమి ఒక మాజీ మంత్రి కబ్జా చేసి కూసురు, రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. అసలు వాస్తవానికి రిజిస్ట్రేషన్లు కావద్దు, అవి అవి రిజిస్ట్రేషన్లు కూడా చేసుకున్నారు, చేసుకొని కూర్చున్నారు. కానీ దాన్ని బయటికి తీయాలి. ఆ మాజీ మంత్రి ఎక్కడ చూడు కబ్జాలే, ఆ నియోజకవర్గం మొత్తం కబ్జాలే. మెల్లమెల్లగా త్వరలో మేమే ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తున్నాం, మెల్లమెల్లగా త్వరలో బయటికి తీసుకొస్తాం.